నమస్తే అండి, నా పేరు నరసింహులు, నేను హైకోర్టు అడ్వకేట్ అండి. ఈరోజు నేను మీకు తెలియజేయబోయే చిన్న టాపిక్ ఏంటంటే, passport రెన్యువల్ సంబంధించి ఎవరైనా సరే ఏదైనా ఫాల్స్ క్రిమినల్ కేసులో, పెండింగ్ క్రిమినల్ కేసులో ఉన్నట్లయితే కనుక, పెండింగ్ క్రిమినల్ కేసులో ముద్దాయిగా ఉంటే కనుక నేరారోపణ మాత్రమే, అది ఇంకా శిక్ష కన్ఫర్మ్ కాలేదు. అంటే క్రిమినల్ కేసు ట్రయల్లో ఉన్నప్పుడు కానీ, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యి వాళ్ళు ముద్దాయిగా చూపించినప్పుడు కానీ, వాళ్ళకి passport రెన్యువల్ సంబంధించి కానీ, లేకంటే విదేశాలు పోవాల్సిన అవసరం అత్యవసర పరిస్థితులు ఏర్పడినప్పుడు ఎలా చేయాలి అన్న ప్రశ్న చాలామందికి డౌట్ వస్తుంటుంది. దీనిపైన లా ఏం చెప్తున్నది అనేది, passport యాక్ట్ కానీ లేకంటే సిఆర్పిసి కానీ ఏం చెప్తున్నది అనేది చాలా డౌట్ ఉంటుంది. దాంట్లో ఏంటంటే, మీరు pendency of the criminal case your right cannot be curtailed. అంటే మీ హక్కును క్రిమినల్ కేసు పెండింగ్ ఉన్నది కాబట్టి మీరు ఇక్కడనే ఉండాలి, క్రిమినల్ కేసు తేలేంత వరకు మీరు కదల ఇక్కడి నుంచి వేరే ఊరికి వెళ్ళకూడదు, అంటే ఫారెన్కి వెళ్ళకూడదు, మీ జీవనోపాధి రీత్యా కానీ లేకంటే ఎమర్జెన్సీ విషయాలకు సంబంధించి కానీ మీరు వెళ్ళకూడదు అని చెప్పి రిస్ట్రైన్ చేసేదానికి లేదు. ఆ అప్లికేషన్ని కేసు ట్రయల్కి వచ్చినట్టయితే కనుక మ్యాజిస్ట్రేట్ కోర్టులో మీరు అప్లికేషన్ మూవ్ చేసి రెన్యువల్ సంబంధించి డైరెక్షన్ తీసుకోవచ్చు, లేకంటే రిలీజ్ ఆఫ్ the passport గురించి అడగచ్చు. అదొకటి. రెండోది, ఎఫ్ఐఆర్ స్టేజ్లో ఉంటే కనుక పోలీసు వారు కనుక దాన్ని సీజ్ చేసినట్టయితే కనుక కొన్ని సందర్భాల్లో డైరెక్ట్గా ఇల్లీగల్ సీజర్ అయితే కనుక డైరెక్ట్గా హైకోర్టు కూడా అప్రోచ్ అవుతుంటారు. కాబట్టి pendency of the criminal case కేవలం క్రిమినల్ కాగ్నిజెన్స్ తీసుకొని కేసు పెండింగ్ ఉండి వాయిదాలకు వెళ్తున్నప్పుడు ఎమర్జెన్సీగా ఫారెన్ వెళ్ళాల్సిన వెళ్ళవలసిన వస్తుంది. అంటే మీకు కన్విక్షన్ కన్ఫర్మ్ కాలేదు ఇంకా. అటువంటి సందర్భాలలో మీరు వెళ్ళవలసిన, మీకు passport రిలీజ్ చేయవలసిన అవసరం కానీ లేకంటే passport రెన్యువల్ సంబంధించిన కానీ అయితే కనుక కన్సర్న్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో మీరు అప్లికేషన్ మూవ్ చేస్తే కనుక డిసైడ్ చేస్తారని చెప్పి హైకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. అందువల్ల దానివల్ల ఇటువంటి లా ఉన్నదని చెప్పి మీరు తెలుసుకొని సద్వినియోగం చేసుకుంటారని చెప్పి తెలియజేస్తున్నానండి. నమస్కారం.